నా సర్వం నీవే చెలి పార్ట్ 53. విష్ణు మాటలకి అదేదో మీరే హైదరాబాద్కి వచ్చేయొచ్చుగా, అందరూ కలిసే ఉండొచ్చు అని భువనగారు అంటారు. ఆవిడ మాటలకి విష్ణుతో పాటు అందరూ సైలెంట్ అయిపోతారు. ఏంటి ఫ్యామిలీ మొత్తం మౌనవ్రతం స్టార్ట్ చేశారు? మాతో ఉండడం ఇష్టం లేదనే కదా ఈ సైలెంట్కి అర్థం? ఇష్టం లేదు అని ఎందుకు అనుకుంటున్నావు భువన? ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేశాక మీ దగ్గరికే వచ్చేస్తాం. రాఘవ్ గారి మాటలకి ప్రకాష్ గారు అవునా అన్నట్టు చూస్తారు. అవును ప్రకాష్, నేను మధు కలిసే ఈ డెసిషన్ తీసుకున్నాం. ఏమే విష్ణు, తొందరగా పెళ్లి చేసుకుని నీ అత్తారింటికి చెక్కేయ్, మా అన్న వదినని తీసుకుని వెళ్ళిపోతాను. ఇది మరీ బాగుంది, మీ అన్న చెల్లెళ్ళ అనుబంధం కోసం నన్ను తొందరగా పెళ్లి చేసుకోమంటున్నారా? నా బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది గ్రో అవ్వాలి, అప్పటిదాకా షాదీ లేదు అని తేల్చి చెప్పేస్తుంది విష్ణు. అయినా అక్కకి పెళ్లి చేయకుండా నన్ను పెళ్లి చేసుకోమంటున్నారేంటి అని అనుమానంగా అడుగుతుంది. ఆరాధ్యకి పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి ప్రాబ్లం లేదు, నువ్వే రౌడీదానివి కదా, అందుకే ముందు నీకు పెళ్లి చేస్తే అప్పుడు ఆరాధ్యకి నాకు నచ్చిన వాడినిచ్చి పెళ్లి చేస్తాను. మా అమ్మా నాన్నలకు కూడా లేదు కదా ఆంటీ మీలాగా పెళ్ళి అని చెప్పి నన్ను తోలేయాలని, నన్ను వదిలేయండి అని తినడం అయిపోవడంతో తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఎందుకు భువన విష్ణుతో గొడవ పడతావు? ఏంటి అది గొడవలా ఉందా మీకు? మీ ఇద్దరు చిన్నపిల్లలు చాక్లెట్ కోసం కొట్టుకున్నట్టు పిల్లి గురించి కొట్టుకున్నట్టు అనిపించింది నాకు అని హ్యాండ్ వాష్ చేసుకుని రాఘవ్ గారితో కలిసి వాక్ చేయడానికి టెర్రస్ మీదకి వెళ్తారు. రే రాఘవ. ఏంట్రా? ఇదిగో అర్జున్ ఫోటో అని తన మొబైల్లో తీసి ఆయన ముందు పెడతారు. అర్జున్ ఫోటో చూడగానే చాలా నచ్చేస్తాడు రాఘవ్ గారికి. ఎలా ఉన్నాడు? బాగున్నాడురా, కానీ ప్రకాష్ నువ్వు ఆస్తి అంతస్తు అంటే మాత్రం ఊరుకోను. ఆరాధ్య నా ఇంటి పెద్ద కోడలు అవ్వాలి, అదే ఫిక్స్. విష్ణు కూడా నా కోడలే అవుతుంది అని శౌర్య కోసం అనుకుంటారు కానీ అది జరగదని అప్పుడు ఆయనకి తెలియదు. సరే ప్రకాష్, ముందు అర్జున్ సెటిల్ అవ్వనివ్వు, తర్వాత అందరికీ చెప్పి పిల్లల అభిప్రాయాలు కూడా అడుగుదాం. సరే అని ఆఫీస్ విషయాలు మాట్లాడుకోవడంలో బిజీ అయిపోతారు. రే అర్జున్. ఏంట్రా? వర్క్ ఆపి డిన్నర్కి రారా, గంట నుండి పిలుస్తున్నాను. నువ్వు తినేయ్ శ్రవ్వు, నేను తర్వాత తింటాను.
మరీ టూ మచ్గా చేయకు. జస్ట్ ఫుడ్ తినడానికి కూడా లేనంత బిజీ అయితే చాలా కష్టం. అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం నేర్చుకో అని ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసి అర్జున్కి తినిపించడం స్టార్ట్ చేస్తాడు. Thanks రా శ్రవు, పగులుద్ది. చిన్నగా నవ్వి తింటూ వర్క్ చేసుకుంటాడు అర్జున్. ఇలా అయితే మా సిస్టర్ ల్యాప్టాప్తో కాపురం చేయాలేమో. ఏంటి? ఏం లేదులే కానివ్వు అని అర్జున్కి తినిపించి తను కూడా డిన్నర్ చేసి బెడ్ ఎక్కేస్తాడు శ్రవు. మిడ్ నైట్ వరకు వర్క్ చేసి ల్యాప్టాప్ ఆఫ్ చేసిన అర్జున్ ఆరాధ్య చేతి మీద ఉన్న అప్ప అని ఉన్న టాటూ పిక్ ఆమెకు తెలియకుండా టెంపుల్లో తీస్తాడు. ఆ పిక్ని చూస్తూ ఏంటి బేబీ ఒక్కొక్క చోట ఒక్కోలా నీ మీద ఫీలింగ్స్ మారిపోతున్నాయి, ఇలా అయితే ఎలా రా అని ఆ పిక్కి ముద్దు పెట్టి నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం ఆఫీస్కి వచ్చిన అర్జున్కి ప్రకాష్ గారు రాలేదని తెలిసి కొంచెం ఫీల్ అవుతాడు. ఈలోగా ప్రకాష్ గారే కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో డాడీ అని మెల్లిగా పిలుస్తాడు. Good morning Arjun. Morning daddy. Feel అవుతున్నావా? కొంచెం. కొన్ని సాధించాలంటే ఇలాంటి కొంచెం బాధపడే సిచ్యువేషన్ వస్తాయి. Be brave. అలాగే డాడీ. రేపు క్లయింట్స్తో ఫస్ట్ మీటింగ్ ఉంది, జాగ్రత్త. All the best. Thank you daddy. Take care, bye. Bye daddy అని కాల్ కట్ చేసి తన ప్లేస్కి వెళ్ళి వర్క్లో బిజీ అయిపోతాడు అర్జున్. ధర్మ, ఏంటి రూపా? ఒక్కసారి రోహిత్ని చూడాలనుంది, ప్లీజ్ వెళ్దామండి. సరే రెడీ అవ్వు. సంతోషంగా రోహిత్ కోసం అప్పటికప్పుడు ఈజీగా ఉండే స్నాక్స్ ప్రిపేర్ చేసి ప్యాక్ చేసి చెన్నై స్టార్ట్ అవుతారు. డ్రైవర్ రోహిత్ ఫ్లాట్ వైపు కాకుండా వేరే ఏరియా వైపు కార్ డ్రైవ్ చేస్తుంటే ధర్మ, రోహిత్ హౌస్ చేంజ్ అయ్యాడా? అవును. అందుకేనా ఇన్ని రోజులు నన్ను రానివ్వలేదు? సైలెంట్గా ఉండు రూపా. సరే అని రోహిత్ని చూడాలని కష్టంగా సైలెంట్గా ఉంటారు. కరెక్ట్గా జైలు దగ్గర కారు ఆపగానే అయోమయంగానే కిందకి దిగి ఇక్కడ రోహిత్ ఉండడం ఏంటండి అని కాస్త విసుగ్గా అడుగుతారు. సైలెంట్గా నాతో పాటు రా రూపా. ధర్మ గొంతులో సీరియస్నెస్కి ఏం మాట్లాడలేక అసహనంగా ఆయన వెనక వెళ్తారు. ఖైదీ డ్రెస్లో వస్తున్న రోహిత్ని చూసి షాక్తో బిగుసుకుపోతారు రూపా. రూపా ధర్మగారి వాయిస్కి తేరుకొని తను మన రోహిత్నా అని ఒక్కో అక్షరం కష్టంగా అంటున్న రూపగారి వంక చూస్తూ అవును అన్నట్టు తలూపుతారు ధర్మ. నో, నా కొడుకు జైల్లో ఉండడం ఏంటి? మీరెవరినో చూసి మన రోహిత్ అనుకుంటున్నారు అని గట్టిగా అరుస్తారు. రూపా ప్లీజ్ కామ్ డౌన్, నువ్వు చాలా అరిచి నీ హెల్త్ పాడు చేసుకో.
మన రోహిత్నే వచ్చేది, వెళ్ళి మాట్లాడు. ఏం మాట్లాడతారు మీరు? పిచ్చి పట్టిందా? రోహిత్ జైల్లో ఎందుకుంటాడు? వాడెప్పుడు తప్పు చేయడు. అలాంటిది జైల్లో ఉండగా తప్పు చేయడం ఏంటి? ఎవరో మన రోహిత్ మీద పగతో ఇలా చేశారు. ఎవరో వాడి మీద పగ పెంచుకునేంత ఉత్తమ పురుషుడు కాదు. ఇక్కడే న్యూసెన్స్ చేయకుండా విజిటర్స్ని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా ఉండండి మేడం అని అప్పుడే అక్కడికి వచ్చిన డీజీపీ అంటాడు. ఏ డీజీపీ, నోరులేస్తే నాలుక తెగుద్ది. ధర్మగారు వాయిస్కి ఇక్కడ ఏదైనా ఎక్కువ వాగితే నువ్వు కూడా జైల్లో ఉంటావు మిస్టర్. వచ్చిన పని చూసుకుని వెళ్ళడం మీకే మంచిదని విసుగ్గా చెప్తాడు. డీజీపీ చావు కన్ఫర్మ్ అని మైండ్లో రిజిస్టర్ చేసుకుంటాడు ధర్మ. అసలు ఏంటి ధర్మ, ఏం జరుగుతుందో అర్థం అయ్యేలా చెప్పు. ఆయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? రోహిత్ ఏం చేశాడు? ఆయన కాదు నేను చెప్తాను మేడం అని జరిగింది మొత్తం చెప్పి, ఆడపిల్లల్ని ఏదో కోడి పిల్లల్లా ఫీల్ అవుతున్నాడు మీకు అబ్బాయి, అందుకే అవతలి వాళ్ళు గట్టిగా నిలబడి బెయిల్ కూడా లేకుండా చేశారు. మొత్తం విన్న రూపాదేవి ఆయన చెప్పింది నిజమేనా అని ధర్మగారిని అడుగుతారు. నిజమే. ఆయన నిజమే అనగానే రోహిత్ చెంపలు పగలగొడతారు. రూపా, అరవకండి, వాడిని గారాబం చేసి చెడగొట్టింది మీరే. పరాయి ఆడదాన్ని ఆటబొమ్మగా చూసిన వీణ్ణి కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు అని పళ్ళు బిగబట్టి చెంపకి చేయి పెట్టుకుని అడుగుతాడు రోహిత్. నిజాలు మాట్లాడుతున్నాను రా, మన ఇంట్లో ఆడపిల్లలున్నా అలానే పశువులా బిహేవ్ చేస్తావా అని గట్టుగా రోహిత్ని మళ్ళీ కొడతారు. రూపా, ఇంకొక దెబ్బ వాడి మీద పడితే ఊరుకోను. మీరు మధ్యలో మాట్లాడితే వీడిని ఇక్కడే చంపేస్తాను. ఇలాంటి వాడిని కన్న పాపానికి జైల్లో కూర్చున్న తప్పులేదు. ఏరా అంత చేతులు దురదగా ఉంటే పెళ్లి చేస్తాం కదా, ఎన్నిసార్లు అడిగినా పెళ్లి చేసుకో అని విన్నావా? ఇప్పుడు ఆడపిల్లని రేప్ చేయబోయావు, రేపు కన్నతల్లిని నన్నైనా వదులుతావా? అమ్మా రూప అంటూ తండ్రి కొడుకు అరుస్తారు. మీరు మాట్లాడే అర్హత కోల్పోయారు. ఇద్దరి నోట్లో నుండి ఒక్క మాటొచ్చినా ఊరుకోను. వీడికి ఆడపిల్లల అలవాటు కాదు మేడం, డ్రగ్స్ అలవాటు కూడా పుష్కలంగా ఉంది అని డీజీపీ అనగానే అసహ్యంగా చూస్తారు రోహిత్ని. అక్కడికక్కడే డీజీపీని చంపేయాలనిపిస్తుంది ధర్మకి. కానీ సిచ్యువేషన్ కాదని ముందు రోహిత్ బయటికి రావాలని కష్టంగా సైలెంట్గా ఉంటాడు. సార్, వీడు బయటికి రావడానికి వీల్లేదు, ఏం చేస్తారో చేయండి, కానీ ప్రాణాలతో మాత్రం బయటికి రాకూడదు. ఒకవేళ వాడు బయటికి వస్తే వీడిని చంపి నేను జైలుకి వెళ్తాను అని ధర్మగారి వంక కోపంగా చూసి బయటకు వెళ్ళిపోతారు. జరిగిన అవమానానికి రోహిత్కి ధర్మగారికి విష్ణు మీద పదింతల పగ పెరుగుతుంది. ధర్మగారి కోసం వెయిట్ చేయకుండా క్యాబ్ బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు. అటు నుండి హైదరాబాద్కి కూడా వెళ్ళిపోతారు. రోహిత్ని కూల్ చేసి బయటకు వచ్చిన ధర్మకి రూపాదేవి గారు కనిపించక డ్రైవర్ని అడిగి విషయం తెలుసుకొని ఇంటికి స్టార్ట్ అవుతారు. రాత్రికి రూపాదేవి గారితో గొడవ పడిన ఆవిడ మాత్రం రోహిత్ బయటికి రాకూడదని కరాఖండిగా చెప్పేస్తారు. ఆయన ప్రాణమైన భార్య, కొడుకు ఇప్పుడు ఒకరి మీద ఒకరు కోపంగా ఉంటే ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంటారు. కానీ ప్రకాష్ గారే దీనికి కారణమని తెలుసుకోలేకపోతాడు.
విష్ణు, భువన గారి ఏడుపు చూస్తున్న ప్రకాష్ గారు వెర్రిగా చూస్తే ఆరాధ్య కూడా బెంగగా ప్రకాష్ గారిని చుట్టేసి వెళ్ళాలా అంకుల్ అని బాధగా అడుగుతుంది. తప్పదు కదరా, మళ్ళీ ఎప్పుడొస్తారు? 3 మంత్స్ తర్వాత. పక్కనే ఉన్న చెన్నైకి 3 మంత్స్నా? వర్క్ డిలే అవుతుందిరా కొంచెం, అన్నీ సెట్ చేయాలి అంటే టైం పడుతుంది. పోనీ మీరే నెక్స్ట్ మంత్ హైదరాబాద్ వచ్చేయండి, ఎంజాయ్ చేద్దాం. ఈ ఐడియా బాగుంది. ఖచ్చితంగా వచ్చేస్తాం అంటుంది ఆరాధ్య. ముందు నా భార్య, నీ చెల్లి ఫెవికాల్ అంటించుకున్నారేమో చూడు, అస్సలు వదలట్లేదు. చిన్నగా నవ్వి విష్ణుకి ప్రకాష్ గారు చెప్పిన ప్లాన్ చెప్పి ఓకేనా అంటుంది. భువన గారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ నెక్స్ట్ మంత్ వచ్చేయండి, అస్సలు ఊరుకోను అని మరీ మరీ చెప్పి కారులో కూర్చుంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా బోసిగా అయిపోతుంది. ఆ రాత్రి ఎవ్వరికీ తినాలని లేకపోయినా ఆరాధ్య బలవంతంగా అందరికీ గోరుముద్దలు తినిపించి కొంచెం కూల్ చేస్తుంది. అక్క. ఏంటి విష్ణు? టెర్రస్ మీద పడుకుందాం పదా. సరే పదా అని చిన్న బెడ్ విత్ పిల్లోస్తో పైకి వెళ్ళాక మొక్కల మధ్య అరేంజ్ చేసిన పడక మీద వాలిపోతారు ఇద్దరు. విష్ణు డల్ అవ్వకురా, నెక్స్ట్ మంత్ వెళ్దాంలే. ఆరాధ్య గుండెల మీద తలపెట్టి కాళ్ళు చేతులు వేసి కళ్ళు మూసుకుంటుంది విష్ణు. చిన్నప్పుడు అమ్మ కొడితే ఇలానే అక్కని చుట్టేసి పడుకునేది విష్ణు. అది గుర్తురాగానే చిన్నగా నవ్వి ఆమెకి జో కొడుతూ నిద్రలోకి జారుకుంటుంది ఆరాధ్య. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.